ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
నమస్కారం, welcome to I dream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రభుజీ, ఇప్పుడు ప్రభుపాదుల వారు కృష్ణ తత్వం గురించి అందరికీ వివరిస్తూ కృష్ణ భక్తిని విశ్వవ్యాప్తం చేస్తున్నారు. దాని గురించి ఒక చిన్న వివరణ ఏదైనా.
సో ప్రభుపాదుల వారు చిన్నప్పటి నుండి కృష్ణ భక్తుడే.
ఉమ్.
<laughs> ఆయన యాక్చువల్గా కృష్ణుడి యొక్క ఏమన్నాలంటే క్లోజ్ అసోసియేట్ అన్నమాట, భగవంతుడి యొక్క అనునూయుడు. ఆయన స్వయంగా దిగి వచ్చాడు.
ఉమ్.
సో చిన్న చిన్నప్పటి నుండి కూడా చూస్తాం అన్నమాట, ఆయనలో ఆ కృష్ణతత్వం అనేది, ఆ భక్తి అనేది చాలా గాఢంగా ఆయనలో కనిపిస్తుంది అన్నమాట.
హా.
ఏ ఎనిమిదేళ్ల వయసులోనే ఒక పెద్ద రథయాత్రను ఆర్గనైజ్ చేస్తారు ప్రభుపాదుల వారు.
ఉమ్.
చిన్నప్పుడు ఇంకా వన్ ఇయర్ కూడా ఉండదు, మేబీ టూ ఇయర్స్ అంటే జస్ట్ నించున్నాడు అంతే.
ఆహా. ఓ.
అప్పుడు సంకీర్తనలో పాల్గొంటూ ఆయన కూడా అట్లాంటి వృత్తాంతాలు అన్నీ కూడా ఆయన బయోగ్రఫీలో ఉన్నాయన్నమాట.
పాల్గొనేవారు. ఆహా.
సో ఆ రకంగా చిన్నప్పటి నుండి కూడా ఎంతో గొప్ప కృష్ణ భక్తిని చూపించే ఆయన ఈ బ్రహ్మ మధ్వ గౌడీయ సంప్రదాయంలో వస్తున్న ఒక ఆచార్యులను కలిసా కలిశారు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు? ఆయన యవన దశలో ఉన్నప్పుడు.
ఆహా.
ఈయన కలిసిన గురువులు ఎవరు అంటే శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్లు అనేసి మాట.
ఉహుహు.
ఆయన బ్రహ్మ మధ్వ గౌడీయ సంప్రదాయంలో ముప్పై ఒకటవ ఆచార్యులు.
ఓ.
ఆయన కలవగానే జస్ట్ మొట్టమొదటి రోజున వెళ్ళి ఆయన చూసి దండం పెట్టుకోగానే, లేచి నించోగానే భక్తి సిద్ధాంతులు ఒక మాట అన్నారు ఆయనతో.
ఉమ్. ఆ.
ఏమని? మీరందరూ ఎడ్యుకేటెడ్ కదా, మొత్తం మన ఈ భగవద్గీత భాగవత సందేశాన్ని మొత్తం ప్రపంచం అంతా వ్యాప్తి చెయ్యి అని చెప్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆశ్చర్యపోతాడు ప్రభుపాదులు వారు, ఆశ్చర్యపోతారు.
అవును,
అదేంటి ఫస్ట్ టైం కదా నేను వచ్చిందని కలిసిందనేసి.
కలిసింది.
సో కానీ గురువు గారు చూడగలరు, ఎవరెవరు ఏమనేసి చూడగలరు.
అవును, ఎవరేంటి అనేది
వెంటనే ఆయన చెప్పడంతో ఆశ్చర్యపోయి వెంటనే ఒక ప్రశ్న అడుగుతారు ప్రభుపాదులు వారు.
ఉమ్.
ఏమని? ఇది నైన్టీన్ ట్వంటీస్లో జరుగుతుంది, థర్టీస్లో జరుగుతుంది.
ఓ.
మన భారతదేశానికి స్వాతంత్రం లేదు,
ఉమ్.
స్వాతంత్రం లేని దేశం ఏం ప్రచారం చేయగలదు?
హా.
మనం ఏం మాట చెప్పినా ఎవరు వింటారు?
అవును.
అందరూ అనేది ఏంటంటే నీకే స్వాతంత్రం లేదు, నువ్వేంటి చెప్పే నువ్వేం చేస్తావు ఇంకా అనేసి చెప్తా అడుగుతారు కదా.
ఉమ్. నువ్వేం చేస్తావు ఇంకా అని.
అంటే అప్పుడు భక్తి సిద్ధాంతులు అంటారు, మనం తీసుకెళ్తున్న ఈ మెసేజ్ భగవద్గీత భాగవతం అనేది ఈ స్వాతంత్రాలు లేకపోతే ఎనీ భౌతిక పరిస్థితుల మీద ఆధారపడలేదు నాయన.
అవును. ఉమ్. హా.
ఈ మెసేజ్ అనేది శాశ్వతంగా ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నది. నువ్వు వెంటనే ఈ మెసేజ్ని తీసుకుని వెళ్ళు అని చెప్తారన్నమాట.
ఉమ్.
సో వెంటనే ఆకర్షితులు అవుతారు. అవును, ఇది శాశ్వతమైన మెసేజ్, ఇది పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేదా అని ఆధారపడి ఉండదు.
ఉమ్.
ఆహ్, అనేసి ఆలోచించి వెంటనే చాలా ఆకర్షితులవుతారన్నమాట ప్రభుపాదుల వారు.
ఆహా!
వెంటనే భక్తి సిద్ధాంతుల దగ్గర నుండి దీక్ష తీసుకుంటారు.
హ్మ్.
దీక్ష తీసుకొని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవారన్నమాట. ఎలా సంపూర్ణం చేయాలి?
హ్మ్.
గురువుగారి యొక్క ఆదేశాన్ని ఎట్లా పాటించాలి? ఎందుకంటే ముఖ్యంగా ఆయన ఏం చెప్తారంటే గురువులు పాశ్చాత్య దేశాలలో ప్రచారం చేయమని చెప్తారు.
హ్మ్. ముందుగా.
హ్మ్. సో మరి ఎట్లా వెళ్ళాలి అనేసి ఆలోచిస్తూ ఆహ్, ప్రభుపాదుల వారు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు.
అవును. ఆ!
ఫస్ట్ ఇండియాలోనే ప్రయత్నించడం ప్ర ప్రయత్నాలు చేస్తారు.
ఆహా!
కానీ ఇండియాలో అందరూ ఏంటంటే అందరూ అమెరికా వైపు చూస్తున్నారు.
<chuckles> అప్పటి నుంచి ఇదే ఉంది.
<laughs> అదే ఉందండి.
<laughs> ఆ!
అంటే ఫస్ట్ బ్రిటను, బ్రిటన్ కాస్త పతనం చెందడంతో అమెరికా.
అదే. అమెరికా.
<laughs> అంటే పాశ్చాత్య దేశాల్లోనే ఏదో ఉందనేసి ఒక ఆహ్, అనుకుని ఇక్కడ ఎవరు పట్
<chuckles> ఉందనేసి. అంటే జనాలెక్కడ మొగ్గు చూపుతున్నారో అక్కడి నుంచే మనం మొదలు పెడితే బావుంటుంది అనే ఉద్దేశ్యం అయ్యుండొచ్చు కదా ప్రభుజీ?
<laughs> సో, ప్రభుపాదులు వారు అదే అనుకున్నారన్నమాట.
<chuckles> అనుకున్నారేమో.
మా గురువుగారు సందేశం ఇచ్చారు.
అవును.
ఇంగ్లీష్‌లో దీన్ని ప్రచారం చేస్తే, కాస్త ఇంటెలిజెంట్ పీపుల్ దీన్ని తీసుకుంటే వెంటనే అందరూ యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. అవును. అంతే.
సో, వెంటనే ఆహ్, అలాగా చాలా ప్రయత్నాలు చేసి ఇండియాలో సాధ్యం కాక ఇంకా అమెరికాకి వెళ్ళడానికి నిశ్చయించుకుంటారు.
హ్మ్.
అంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఆహా!
లం లండన్‌కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అవును. హ్మ్.
కానీ ఎందుకు అమెరికా అనేసి అనిపించింది గురువుగారికి.
ఆ! <chuckles> ఆ!
<laughs> సో, వెంటనే ప్రయాణించడానికి ఆహ్, ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా అవ్వదు.
హ్మ్.
ఒక రోజున ఒక ఆలోచనొస్తుంది. ఒక ఓడ కంపెనీని నడిపే ఒక సుమతి మొరార్జీ అనేసి ఒక ఆవిడ కంపెనీ మ కంపెనీ ఓనర్ అన్నమాట ఆవిడ.
హ్మ్.
ముంబైలో ఉంటుంది.
ఆహా!
సో, ప్రభుపాదుల వారు వెళ్ళి కలుస్తారు ఆవిడ.
ఆవిడని.
వెరీ ఎల్డర్లీ లేడీ.
ఆహా!
చాలా భక్తురాలు మాట ఆవిడ కూడా.
హ్మ్.
ఆహ్, చెప్పండి స్వామీజీ, ఏం నేనేం చేయగలను అంటే, అమ్మ ఏం లేదు, మీకు ఆ ప్రయాణం చేసే ఓడ ఉంది కదా! అందులో నాకు ఉచితంగా ఒక టికెట్ ఇప్పించండి. నేను ఆహ్, న్యూయార్క్ సిటీకి వెళ్ళాలనుకుంటున్నాను అంటాడు.
ఆహా!
ఆహ్, మా ఓడ వెళ్తోంది. కానీ అది ప్రయాణికులు వెళ్ళే ఓడ కాదండి.
హ్మ్. హ్మ్.
సరుకులు మోసే ఓడ. అక్కడ ఎవరు ఉండరు.
ఓహ్!
జస్ట్ సరుకులు పోతున్నాయి అంతే. అది మీరు ఎట్లా వెళ్తారనేసి అడిగితే, లేదండి అయినా పర్లేదు. ఎంతో కొంత ఉంటారు కదా! కెప్టెన్ ఉంటాడు.
ఉంటాడు.
కొంత క్రూ ఉంటుంది. నేను వాళ్ళతో పాటు వెళ్ళిపోతానంటాడు.
హ్మ్.
ఆయన పట్టుదల చూసి ఆవిడ చెప్తుందన్నమాట. అప్పుడు ప్రభుపాదుల వారి వయస్సు ఎంత అనుకుంటున్నారంటే డెబ్బై ఏళ్ళు.
డెబ్బై సంవత్సరాలా?
డెబ్బై సంవత్సరాలప్పుడు ఈ రిక్వెస్ట్ చేస్తున్నారు. అంటే అప్పటి వరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు.
యవ్వన దశలో కలిసారాయన. ఇప్పుడు వరకు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతూనే ఉన్నాయి.
అరెరే!
అయినప్పటికీ ఆయన ఎప్పుడు డిస్కరేజ్ కాలా.
ఆ!
గురువుగారి యొక్క వాక్యాన్ని పరిపాలిస్తుడ పరిపాలిస్తున్నారు. ఎన్నో రకాల ఫెయిల్యూర్స్ వచ్చాయి.
అవును.
ఆయన డిస్కరేజ్ కాలా.
ఇది ఇప్పుడు నేటి సమాజానికి ఒక మంచి ఉదాహరణ కదా ప్రభుజీ.
<laughs>
ప్రతీదీ ఏదన్నా నిరాశ కలగగానే వదిలేస్తూ ఉంటాము.
చిన్న చిన్న ఫెయిల్యూర్ రాగానే కొంతమంది ఎక్స్‌ట్రీమ్ స్టెప్స్,
అవును. హ్మ్.
కానీ ప్రభుపాదుల వారు డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చేంత వరకు ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తారు పాపం.
అవునవును.
సో అది సరే ఆవిడ అంటుంది, స్వామీజీ మీరు ఈ వయసులో ఎక్కడో అమెరికాకు వెళ్తున్నారు, చాలా చలిగా ఉంటుంది, మీరు అక్కడ బతకలేరు కూడా అని అంటే ఆవిడ తెలిసిన ఎక్స్పీరియన్స్ చెప్తుంది ఆవిడ. అయినప్పటికీ ప్రభుపాదుల వారు అంటారు, లేదు మా గురువులు చెప్పారు నేను వెళ్ళాల్సిందే అంటాడు. ఎట్లాగా కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉందన్నమాట ఈవిడ.
ఆహాహా!
తర్వాత అంటుందన్నమాట, అక్కడ మీరు రావాలని ఎవరు కోరుకోవటం లేదు, మిమ్మల్ని ఆహ్వానించిన వాళ్ళు కూడా ఎవరు లేరు, మీరు మీరు అక్కడికి ఎందుకు వెళ్తున్నారు, ఇంత పెద్ద రిస్క్ ఎందుకు తీసుకుంటున్నారు, ఉండిపోండి అంటూ. అయినప్పటికీ ఆయన వెంటనే ఆ పట్టుదల చూసి ఆవిడ సరే స్వామీజీ అని చెప్పేసి ఒక టికెట్ ఇస్తుందన్నమాట.
ఆహా!
ఆ ఓడ పేరు జలదూత.
ఆహా!
సో ప్రభుపాదుల వారు అందులో అందులో ప్రయాణిస్తారు. ప్రయాణించినప్పుడు ఫస్ట్ మూడు నాలుగు రోజుల్లో శ్రీలంక అంటే మన ముంబై నుండి ప్రయ ప్రారంభమై అలా శ్రీలంకకు చేరుకుంటుంది.
హుహు.
అక్కడ నుండి మెయిన్ స్ట్రీమ్ ఓషన్లోకి వస్తే ఎక్కడ చూసినా సముద్రం. వెంటనే సీ సిక్నెస్ వచ్చేస్తుంది ఆయనకి.
ఆ!
వచ్చేసేసి ఆకలి అనిపించదు, కాస్త వామిటింగ్ లాంటిది సెన్సే సెన్సేషన్ ఉంటుంది, చాలా వీక్ అయిపోతారు.
హ్మ్.
ఆ ఆ రోజున ఒక రోజున హార్ట్ అటాక్ వస్తుందన్నమాట.
అరెరే!
చాలా హార్ట్ అటాక్ రాగానే సమూహం ఆ కెప్టెన్ వీళ్ళందరూ వచ్చి కాస్త సేద తీర్చి ఫస్ట్ ఎయిడ్ ఇస్తారు, కాస్త తీసుకుంటారు.
హుహుహు.
కానీ ఆయనకి ఆకలి ఇంకా రాదు మాట, వెనక్కి రాదు ఏమి.
హ్మ్.
నెక్స్ట్ ఇంకొక రెండు రోజులు కాగానే మళ్ళీ ఇంకొక సెకండ్ హార్ట్ అటాక్ వస్తుంది.
వెంట వెంటనే.
వెంటనే కుప్పకూలిపోతారు.
అరెరే!
అనుకున్నారంట, మేబీ నాకు ఈ రకంగా రాసిపెట్టుందేమో, ఓడలోనే నేను పరంపదించాలని రాసిపెట్టుందేమో అని అనుకుంటారు.
హ్మ్. ఆ!
ఎందుకంటే సెవెంటీ ఇయర్స్ కదా.
అవును.
కానీ ఆయన అలాగా ఒక ఆపస్మారక స్థితిలో ఉన్నప్పుడు ఆయన కలలోకి ఆ కృష్ణుడు కనిపిస్తాడు అన్నమాట.
హ్మ్.
<laughs> కనిపించి ఇంకా నీకేమీ కాదు ఇక్కడ,
<chuckles> ఆ!
నువ్వు అమెరికాకు ప్రయాణించని చెప్పి, ఈ పడవకి ఇంకేం కాదని చెప్పి ఒక అష్యూరెన్స్ ఇచ్చి, అప్పుడు ప్రభుపాదుల వారు ఏం చూస్తారు అంటే దశావతారాలు స్వయంగా ఆ పడవని తీసుకెళ్తున్నట్టుగా కల వస్తుందన్నమాట.
హ్మ్. తీసుకువెళ్తున్నట్టు. ఓహ్!
<laughs> వెంటనే చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు అట్లాంటిక్ అనే సముద్రంలోకి ప్రవేశిస్తుందన్నమాట వాడ.
హుహు.
కెప్టెన్ అంటాడు, అట్లాంటిక్ చాలా భయానకంగా ఉంటుంది స్వామీజీ, మీకు మరి ఏమవుతుందో అనేది భయంగా భయంగా ఆయన చెప్తారు.
హ్మ్. హ్మ్. <chuckles>
అప్పుడు ప్రభుపాదుల వారు అంటారు, ఏం కాదులే, <laughs>
ఏమవ్వదు. ఆల్రెడీ కృష్ణ భగవానుడే చెప్పేశారు. <chuckles> ఆ!
అసలు చాలా స్మూత్గా వారు ఫస్ట్ బోస్టన్ చేరుకుంటారు, ఆ తర్వాత న్యూయార్క్ సిటీకి చేరుకుంటారు అన్నమాట.
ఆహా!
చేరుకుని దిగుతున్నప్పుడు స్వామీజీ చేతిలో ఐదు ట్రంక్ బాక్సులు ఉంటాయి, అవన్నీ భాగవతం పుస్తకాలు.
ఆహా! హ్మ్.
ఆయన చెందింది ఇంకొక చిన్న బ్యాగు.
ఆ!
నలభై రూపాయలు చేతిలో ఉన్నాయి, డెబ్భై ఏళ్ల వయసు, ఎవరూ లేరు
సహాయానికి.
అలా దిగుతూ ఉన్నప్పుడు ఆ కెప్టెన్ పేరు పాండే.
హుహు.
పాండే గారు, నా దగ్గర ఒక డాలర్ లేదు, నా దగ్గర కొన్ని పుస్తకాలు ఉన్నాయి, నేను ఒక సెట్ ఇస్తాను మీకు, మీరు దా పుస్తకాలు తీసుకుని మీకు ఎంత తోస్తే అంత డబ్బులు ఇవ్వండి అని అడుగుతారు.
హ్మ్. <chuckles> ఆ!
<laughs> సో ఆ రకంగా ప్రభుపాదుల వారు ఆ డబ్బు తీసుకుని దాంతో పెద్ద పెద్ద ఏరియాస్లో ఉండడానికి లేదు, ఒక చిన్న బస్తీలో, అక్కడ ఏమంటారంటే లోవర్ ఈస్ట్ సైడ్ అనేసి ఒక ప్లేస్ మాట న్యూయార్క్ సిటీలో.
హ్మ్. లేదు. హ్మ్. ఆహా!
అక్కడ ఒక చిన్న బస్తీలో ఆయన ఒక అమెరికన్ యంగ్స్టర్ ఎవరో ఉంటారు, ఆయనతో రూమ్ షేర్ తీసుకుంటారు.
హ్మ్. ఆహా!
ఎందుకంటే ఓన్గా రూమ్ తీసుకోవాలంటే లేదు, డబ్బులు లేవన్నమాట.
ఓహ్! ఉండే అంత లేదు స్తోమత. ఆ!
వాడేమో డ్రగ్ అడిక్ట్. ఒక రోజున స్వామీజీని అను హాని హాని చేయడానికి వస్తాడనమాట.
ఇబ్బంది పెట్టే. ఆహా!
వెంటనే ఇంకా అక్కడి నుండి స్వామీజీ హుటాహుటిన స్టెప్స్ దిగిపోయి బయటకు వచ్చేయాల్సి వస్తుంది.
ఆ! అరెరే! <chuckles>
అట్లాగా ప్రయాణమైన ప్రభుపాదుల వారు, అంటే స్టోరీ అక్కడ కాస్త కట్ చేస్తే పదహ పదకొండు సంవత్సరాల తర్వాత చూస్తే ఆయన నూట ఎనిమిది దేవస్థానాలు మొత్తం అన్ని ఖండాల్లోనూ స్థాపించారు.
ఆ! కట్ చేస్తే. హ్మ్. హ్మ్. అబ్బబ్బబ్బా!
పదివేల మంది శిష్యుల్ని శిష్యరికం ఇస్తారన్నమాట. ఆ పదివేల మందిలో మ్యాక్సిమం ఎవరు అంటే అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు.
హ్మ్. హుహుహు.
అమెరికాలోను యూరోపియన్ కంట్రీస్లో ఉండే చాలామంది క్రిస్టియన్సు, ముస్లిమ్సు, జ్యూసు, బుద్ధిస్టులు అట్లాంటి వాళ్ళు, మరియు ఇండియాలో కూడా చాలామంది శిష్యరికం తీసుకున్నారన్నమాట.
హ్మ్. ఆహా!
సో వారికి ఆ రకంగా శిష్యరికం ప్రసాదించి, ఆ కాలంలో వాట్సాప్లు లేవు, మనం గ్రూపులు పెట్టలేము, ఒక లెక్చర్ ఇస్తే అందరికీ చేరిపోతుందన్న అట్లాంటి ఏమీ లేవండి.
అవును. లేదు. అవును.
<laughs> సో ఆ అట్లాంటి తరుణంలో కూడా ప్రభుపాదుల వారు వేలాది లెటర్స్ స్వయంగా ఆయన రాసి తన శిష్యులకు డైరెక్షన్ ఇచ్చేవారు అనమాట.
<chuckles> హ్మ్.
నువ్వు ఎట్లా చెయ్యి అట్లా, ఎందుకంటే గురువు అంటే శిష్యుడి యొక్క సమస్యలను అర్థం చేసుకుని సొల్యూషన్స్ ఇవ్వాలి.
హుహుహు. అవును.
సో ప్రభుపాదుల వారికి లెటర్స్ రాసేవారు అన్నమాట శిష్యులు, నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉందంటే అప్పుడు ప్రభుపాదుల వారే స్వయంగా ఆన్సర్స్ రాసి పంపించేవారు అనమాట.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
అంతేకాదు ఎనభై పుస్తకాలు రాశారు కృష్ణుడి మీద. అంత పెద్ద ఆర్గనైజేషను, పదివేల మందిని మేనేజ్ చేస్తూ పెద్ద పెద్ద అన్ని రకాల ఏమంటారు ఈ ప్రపంచంలో అన్ని రకాలను హ్యాండిల్ చేస్తూ ప్లస్ ఎనభై పుస్తకాలు రాస్తూ
స్వంతంగా వారే. హ్మ్. హ్యాండిల్ చేస్తూ. మామూలు మాటలా ఎనభై పుస్తకాలంటే.
<laughs> ఆయన ఏం చేసేవారు అంటే రాత్రిపూట రెండు గంటలు పడుకుని వన్ ఏఎం ఒంటి గంటకు లేచిపోయేవారు.
<chuckles> ఆ! ఆ! ఓహ్!
నాలుగున్నర వరకు ఆయన డిక్టాఫోన్లో ఆ భగవద్గీతను తీసుకుని వ్యాఖ్యానాలు చెప్పేవారు అన్నమాట.
ఆహా!
శ్రీకృష్ణుడు ఈ రకంగా చెప్తున్నారు, తాం స్థితిక్షస్వ భారత, చాలా ఓపికగా ఉండాలి, టాలరెన్స్ ఉండాలి అనేసి ఆయన అన్ని అలా డిక్టేట్ చేస్తే ఆ డిక్టాఫోన్ని విని కొంతమంది శిష్యులు టైప్ చేసి ఆ పుస్తకాన్ని తయారు చేసి ఆయనకు చూపించి ఆ తర్వాత దాన్ని ప్రచారం చేశారు.
ఆ! హ్మ్. హ్మ్. హుహు.
ఆ రకంగా ఎనభై పుస్తకాలు చేశారు.
హ్మ్.
ఎన్నో లెక్చర్స్ ఇచ్చారు. ఇంకా అసాధారణం అన్నమాట.
అవును.
ఒక సామాన్య మానవుడికి అసాధ్యం, సాధ్యం కాదు.
సాధ్యపడదు ఇవన్నీ. అవును.
సో ఆ రకంగా కృష్ణుణ్ణి, కృష్ణతత్వాన్ని, హరే కృష్ణను, ఇంకొక విశేషం లక్ష్మీ నరసింహ ఆరాధనను అన్ని ఖండాలలోకి, అన్ని గుమ్మాలలోకి తీసుకువెళ్ళాడు.
హ్మ్. హ్మ్. ఆహా! ఓహ్! ప్రత్యేకించి ఇప్పుడు అంటే ఆహ్, స్వామివారి అవతారాలలో ఎన్నో అవతారాలు. లక్ష్మీ నరసింహ అవతారాన్ని ఎందుకు ఎక్కువగా ఆహ్, ప్ర ప్రభుపాదులు వారు మాట్లాడడం జరిగింది?
సో అరవై ఐదులో ఆయన ప్రయాణిస్తున్నారు. అలాగే అరవై ఆరులో ఆ చేరుకున్న తర్వాత అరవై ఏడులో అంటే అప్పటికి ఇంకా ఎంతోమంది లేరు శిష్యులు, ఒక నలుగురు ఐదుగురు దగ్గరకు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తరుణంలో ఇంకొక హార్ట్ అటాక్ వస్తుంది. చూడండి ఆ ఏజ్ చూడండి.
ఆహా!
సో వచ్చినప్పుడు వీళ్ళకేం తెలియదు తెలీదు, ఎందుకంటే గురువు అంటే ఎట్లా చూసుకోవాలి వీళ్ళకేం ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్కి తీసుకెళ్ళాలా తీసుకెళ్ళకూడదా, వాళ్ళు వాళ్ళు గుణించుకుని మేము హాస్పిటల్కి తీసుకువెళ్దామనేసి అనుకుంటారన్నమాట. అనుకుంటే అప్పుడు ప్రభుపాదుల వారు అంటే కాస్త ఆ స్పృహ ఇంకా ఉంది, ఆయన ఏం చెప్తారంటే వద్దు, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళొద్దు, నేను ఒక మీకు ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని మీరు ఉచ్చరించండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు రెండు దేవస్థానాలు ఉంటాయి, అక్కడ ఇక్కడ అందరూ కూడా ఉచ్చరించండి అని చెప్పి నరసింహస్వామి వారి యొక్క మంత్రాన్ని ప్రసాదిస్తారు.
ఆహా! ఆహా!
అప్పటి వరకు వారికి కృష్ణుడు అంటేనే తెలుసు, ఇప్పుడు నరసింహ అంటే వాళ్ళకి ఐడియా లేదు.
హ్మ్.
సో ప్రభుపాదుల వారు చెప్తారన్నమాట, ఈ లక్ష్మీ నరసింహ, ప్రహ్లాద నరసింహ ఆయన కూడా విష్ణు అవతారమే. తర్వాత భక్తుల్ని రక్షించే భావనలో ఉంటాడు నరసింహ, ఎప్పుడూ భక్తుల్ని రక్షించే, ఎందుకంటే ప్రహ్లాదుని రక్షించడానికి వచ్చాడు.
హ్మ్. అవును.
సో నన్ను రక్షించమని కోరుకోండి, <laughs> నా గురువుగారు వచ్చిన పని ఇంకా పూర్తి కాలేదు, మీరు పర్మిషన్ ఇస్తే పూర్తవుతుంది అనేసి కోరుకోమని చెప్తాడనమాట.
అబ్బబ్బా! పూర్తి కాలేదు. <chuckles> ఆహాహా!
<laughs> సో ఆ రకంగా వాళ్ళు ప్రార్థనలు చేస్తారు, ప్రభుపాదుల వారు ఖచ్చితంగా రికవర్ అవుతారు.
ఓకే. హ్మ్.
సో ఇంత ఘనంగా హరే కృష్ణ అన్ని చోట్ల ప్రచారం అయింది అంటే అది ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం.
హ్మ్.